ఈడబ్ల్యూఎస్ ని వెంటనే అమలు చేయాలి, రెడ్డి కార్పొరేషన్ సంబంధించిన నిధులు ఏవైతే ఉంటాయో వాటి వెంటనే విడుదల చేయాలి, రెడ్డి సంక్షేమానికి సంబంధించి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పాల్పడాలని చెప్పేసి రెడ్డి సంఘాలన్నీ కూడా ఇందిరా పార్క్ లో ధర్నా పాల్గొని మనతో మాట్లాడడానికి ఇక్కడ కొంతమంది రెడ్డి సంఘాల ప్రతినిధులు ఉన్నారు. మాట్లాడే వాళ్ళతోటి అసలు వాళ్ళ డిమాండ్ ఏంది తెలుసుకునే ప్రతినిధులు. అన్న చెప్పండి.
నా పేరు డి సంతోష్ రెడ్డి, శంషాబాద్ నివాసిని. మేమంతా ఈ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చిన రెడ్డి సోదరులకు అందరికీ నమస్తే తెలియజేస్తున్నాను. మరియు మా యొక్క ఈడబ్ల్యూసి ఆరు డిమాండ్లను అమలు చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము సహకరించి అమలు చేయాలని కోరుతున్నాము. మరియు ఈ రాష్ట్రంలో కేసీఆర్ పాలనలో మూడు పూల ఆర్కాయలుగా దోసి ఈ ఓసీలను, రెడ్డిలను క్షీణించి మొత్తము కూని చేసిండని కూడా మేము మా రెడ్డి ఓసీ తరఫున మనవి చేస్తున్నాను. మరియు ముఖ్యంగా ఏంటంటే మా యొక్క అభిమానుడు, మా యొక్క నాలుగు కోట్ల అభిమానుడైన అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెడ్డి కార్పొరేషన్ డిక్లరేషన్ చేశాడు. మా రెడ్డి సోదరులు మరియు ప్రతి ఒక్కరూ సకుటుంబంగా ధన్యవాదాలు తెలియజేసినాము. కానీ దానికి నిధులు నిధులు అనేది డిక్లేర్ చేయలేదు. దయచేసి డిక్లేర్ చేయవలసిందిగా కోరుతున్నాము. మా రెడ్డిలల్లో కూడా, ఓసీలలో కూడా గరీబ్ వాళ్ళు కూలి చేసుకుంటోళ్ళు, నాళ్ళు చేసుకుంటోళ్ళు, ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ కూలి కూడా దొరకకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అందరూ ఓబీసీ ఎట్లా రిజర్వేషన్ ఉందో మాది యొక్క డిమాండ్ రెడ్డి కార్పొరేషన్ నుంచి మాకు బీసీలకు కానీ ఎవరు ఏ అగ్ర కులాలకు కానీ మాకు ఎటువంటి పక్షపాతం లేకుండా మేము శాంతియుతంగా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తున్నాను. ఈ ఒక్కటి ఈ ఒక్కటి ముఖ్యంగా గవర్నమెంట్ గ్రహించి, స్టేట్ గవర్నమెంట్ గ్రహించి ఈ యొక్క అమలు చేయాలని, రిజర్వేషన్ చేయాలని మనవి చేస్తున్నాను. జై రెడ్డి, జై జై రెడ్డి.
ఒకప్పుడు మీరే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రచారం టైంలో ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు రెడ్డి సామాజిక వర్గం అందరూ కూడా ఒక్కటై ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని గెలిపించుకోవాలన్న పట్టుదలతో పనిచేసారు. ఇప్పుడు మళ్ళీ మీరు అందరు ఎందుకు అంటే ఇదే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు, ఎందుకు ఆ రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది?
చేసినాం, దేనికోసం చేసినాము? మాకు ఒక రెడ్డి, ఒక రెడ్డి బిడ్డ తెలంగాణ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి అయ్యి ఆ ఆయన ఏం చే ఒకటే ఏం చెప్పిండు, ఖచ్చితంగా మన రెడ్డి కార్పొరేషన్ చేస్తాము, రెడ్డి కార్పొరేషన్ చేసి దానికి ఎంత విధులు ఐదు వేల కోట్లు ఇద్దాము, చేస్తాము అని చెప్పి చెప్పిండు. మరి ఆయన ఏం బాధతోటి ఆయన చేయట్లేదు, అది ఆయన మీద కూడా మేము పెద్ద డిమాండ్ చేయడం ఏంటంటే, ఒక రెడ్డి పుట్టుబాటు పుట్టి ఒక రెడ్డిలకు ఒక అన్యాయం జరుగుతుంది, పేద రెడ్లు రోడ్ల మీద తిరుగుతున్నారు, కూలీనాలు చేసుకుంటున్నారు. ఈ రెడ్లల్లా ఏ ఊళ్ళైనా కానీ రెడ్డి అనేటోడు అందరూ ఉన్నోడు ఎవడు లేడు, లేని వాళ్ళు చాలా మంది కూలి చేసుకుంటూ చదివించుకోలేక పొలాలు అమ్ముకొని చదివిస్తున్నారు. కానీ ఆయనకి తొంభై మార్కులు వచ్చినా తొంభై ఐదు మార్కులు వచ్చినా ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు లేక రోడ్ల మీద ఉరి శిక్ష ఉరేసుకుంటున్నారు తప్ప దాన్ని ఎవరు గమనిస్తలేరు. స్టేట్ గవర్నమెంట్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దీన్ని ఈడబ్ల్యూఎస్ ఎందుకు తీసుకొచ్చిర్రు, దాన్ని ఎందుకు అమలు చేస్తలేరు, రెడ్డిలు ఎంత అన్యాయం అవుతున్నారు, దీనికి ఒక రెడ్డిగా పుట్టినందుకు పాపమా, రెడ్డిగా పుట్టడమే పాపమా, ఈ జన్మెత్తడమే పాపమా? మాకేమి ఇది అర్థం కాకనే ఈ ధర్నా చౌకులో వచ్చి ఇది ఈ ద్వారానన్నా రెడ్డిల ఐక్యతతోటి బయటికి తీసుకొచ్చి వాళ్ళకు ఒక దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ధర్నా చౌకులో పాల్గొనడం జరిగింది.
ఆ రోజు అంటే ఆయన చెప్పిన హామీలు కావచ్చు, మాటలు కావచ్చు, నమ్మి చేసినందుకు అంటే మీకు ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు. రెడ్డిలకు ఇచ్చిన ఏవైతే హామీలు ఇచ్చినారో అవన్నీ కూడా ఇంకా ఆ వెనుకబడే ఉన్నాయి, అవి అన్ని కూడా అటక మీదనే ఉన్నాయి అంటున్నారు.
అవును, ఆయన చెప్పిన ఏదైతే వాగ్దానం చేసిండో ఆ వాగ్దానము ఐదు వేల కోట్లు రెడ్డి కార్పొరేషన్ కు చేస్తాం, ఖచ్చితంగా చేస్తాము. ఎంకబట్ట మన పిల్లలకందరికీ అదొక చదువుకోవడానికి కానీ లేకపోతే ఉద్యోగాలకు కానీ ఈ తొంభై మార్కులు వచ్చి ఈ ముప్పై ఐదు మార్కులు వస్తే అగ్రకులు వేరే కులాలకి ఏమో జాబ్లు వస్తాయి, మా పిల్లలకు తొంభై మార్కులు వచ్చినా తొంభై ఐదు మార్కులు వచ్చినా ఉద్యోగాలు రాక ఊరి చెట్టుకు ఊరేసుకొని సస్తా ఉన్నారు. నువ్వు ఏదైతే వాగ్దానం చేసినావో రెడ్డిల కోసం ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరేమంటారు?
ఏ విషయంలో అంటారు?
అంటే ఇప్పుడు ఎన్నికల సమయంలోనేమో మేము ఇట్లా చేస్తాం, రెడ్డి సంక్షేమ సంఘం ఏర్పాటు చేస్తాం, రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, ఇన్ని ఐదు వేల కోట్లు ఇస్తామని చెప్పేసి ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు అవుతుంది. ఇవ్వకపోవడం పట్ల మీరు ఎలా రోడ్డు మీదకి వచ్చి ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేస్తున్నారు? అంటే హామీ నెరవేర్చలేదని ధర్నా చేస్తున్నారా, నెరవేర్చాలి అని చెప్పేసి గుర్తు చేస్తున్నారు? మీ ధర్నాకు అర్థం ఏంటి? మీ క్వశ్చన్ కు సమానం ఎవరు చెప్పాలి? ప్రభుత్వం చెప్పాలా, రేవంత్ రెడ్డి చెప్పాలా?
ఈ భారతదేశంలో ఈ ఇరవై ఈ రాష్ట్రము ఇరవై తొమ్మిదో రాష్ట్రం అవతరించక ముందు రెడ్డి అనేది ఒక రెడ్డి సోదరుడు, మన తెలంగాణ వాది, రంగారెడ్డి జిల్లా వాసి. ఇక్కడ కాదు ఢిల్లీలో ఉరేసుకొని చచ్చిపోయింది యావ ప్రపంచానికి తెలుసు. రెడ్డి అంటే సామాన్యమైన జీవితం, ప్రతి ఒక్క కులం మతం అనేది అందరూ చూసేదే రెడ్డి. మరియు ఇప్పుడు ఇప్పటి పరిస్థితి ఏంటంటే రెడ్డి కార్పొరేషన్ డిక్లేర్ చేసిండే అనుముల రేవంత్ రెడ్డి గారు. మరి రెడ్డి కార్పొరేషన్కి నిధులు ఇస్తాడే అనుముల రేవంత్ రెడ్డి గారు, అక్షరాల నిజము. కానీ కొంత దుష్ట శక్తుల ప్రకారము ఇయ్యలేకపోతుండు.
ఎవరు ఆ దుష్ట శక్తులు?
దుష్ట శక్తులు ఎవరు? గత పాలకులు, పది సంవత్సరాల పాలకులు, తెలంగాణ నాలుగు కోట్ల ప్రజానికని రక్తాన్ని పీల్చుకున్న కేసీఆర్.
ఇప్పుడు అధికారం వీళ్ళ చేతిలోనే ఉంది, కాంగ్రెస్ పార్టీ చేతిలోనే ఉంది. ఇవ్వాల్సిన వాళ్ళు వీళ్ళే, ఇచ్చే అధికారము ఇచ్చే అన్ని కూడా వీళ్ళ చేతిలోనే ఉన్నాయి కదా.
ఈ రాష్ట్ర ప్రభుత్వము అధికారం ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వము కరెక్టుగా నాలుగు కోట్ల ప్రజలకు సాక్షాత్గా తెలుసు. కానీ ఈ దుష్టశక్తిని సకుటుంబ పాలనతోని పది సంవత్సరాలు క్షీణించిపోయి ఇయ్యలేకపోతుండు. ఎవరు ఎలిమిన రేవంత్ రెడ్డి గారు డిక్లేర్ చేసింటే రెడ్డి అని కానీ జాతిలో పుట్టినందుకు, మతాన్ని పెంచినందుకు, రాష్ట్రాన్ని ఏలుతున్నందుకు కూడా ఇచ్చిండు. ఏంది డిక్లరేషన్ చేసిండు, నాకు హండ్రెడ్ పర్సెంట్ హామీ ఇచ్చిండు, అమలు చేస్తారని కూడా మేము అక్షరాలు చెప్తున్నాము.
హామీ హామీ ఇచ్చిండు, అమలు చేయలేదు.
కానీ గత ప్రభుత్వం ఎందుకు చేయలేకపోయింది? కుటుంబ పాలనతోని
గత ప్రభుత్వం చేయలేదని మీరు ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు కదా.
గత ప్రభుత్వం చేయలేదు, కానీ మేము కాదు తెచ్చుకున్నది, నాలుగు కోట్ల ప్రజలు తెచ్చుకున్నారు. యాభై ప్రపంచము యాభై ప్రపంచం కోడికు చెబుతున్నది తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అంటని.
ప్రజలు
కానీ కేసీఆర్ మాత్రం ఒక్కటి కూడా డిక్లేర్ చేయలేదు. రెడ్డిలను క్షూణించిండు, నరికిండు, చంపిండు, రక్తం తాగిండు నాలుగు కోట్ల ప్రజలను కూడా రేవంత్ రెడ్డి గారు చేస్తారని అక్షరాలు చెప్తున్నాను. రెడ్డి జాతిగానే కాదు, ఈ నాలుగు కోట్ల ప్రజల సాక్షి కూడా చెప్తున్నాను. అనుముల రేవంత్ రెడ్డి గారు మాకు డిక్లరేషన్ కార్పొరేషన్ ఎట్లా చేసిండో మరియు దీనికి తగిన తగిన నిధులు కూడా డిక్లేర్ చేస్తారని కూడా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కార్యక్రమంలో ఉండి కూడా చెప్తున్నాను. జై రెడ్డి, జై జై రెడ్డి.
ఈ ధర్నా ద్వారా మీరు డిమాండ్ చేస్తున్నారా, రిక్వెస్ట్ చేస్తున్నారా?
మాది నాలుగు కోట్ల ప్రజల నుంచి రెడ్డి రెడ్డి కోసము, రెడ్డి కార్పొరేషన్ నిధుల కోసము డిమాండ్ చేయడం కాదు, ఇది ప్రజాస్వామ్యము, మా హక్కును మేము అడుగుతున్నాం అంతే.
మీరేమంటారు? డిమాండ్ చేస్తున్నారా, ఇది రిక్వెస్ట్ అనుకోవాలా, డిమాండ్ అనుకోవాలా? రిక్వెస్ట్ అయితేనేమో ఏదో ఆఫీస్కి వెళ్ళు, సెక్రటేరియట్కి వెళ్ళు, ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళి ఒక మెమోరాండం ఇస్తారు. ధర్నా చౌక్లో ధర్నా చేస్తున్నారంటే ఇది డిమాండ్ కిందకే వస్తుంది.
మేము ఈ రెడ్డి నిరసన దీక్ష నుంచి ఒకటే అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోమంటున్నాం. ఎందుకంటే రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసిండు, రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే ఆ కార్పొరేషన్కి అవసరమైన ఏమిటో అవి ఇవ్వమంటున్నాం మేము. ఇన్ని సంవత్సరాలు అవుతుంది కాబట్టి, రెండు సంవత్సరాలు అవుతుంది, ఎన్నికలు కాకముందే హామీ ఇచ్చిండు, పార్లమెంట్ ఎన్నికలు కాకముందే. కాబట్టి కార్పొరేషన్ ఇచ్చినంత మాత్రాన సరిపోదు, మాకు ఇంకా కార్పొరేషన్కు నిధులు కావాలి. దాని ఒక కమిటీ రూపంలో రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ రెడ్డి కార్పొరేషన్కు ఒక కమిటీని ఏర్పాటు చేసి నిధులు కేటాయిస్తే ఆ నిధుల ద్వారా పేదవారికి ఆ కార్పొరేషన్ కమిటీ నుంచి వారికి సహకరించే అవసరం వస్తుంది కాబట్టి, ఉంటుంది కాబట్టి.
అంటే ఇప్పటికే రెండు సంవత్సరాల పరిపాలన వ్యవధి అయిపోయింది, ఇంకా మూడు సంవత్సరాలు ఉన్నది. చివరి సంవత్సరం పూర్తిగా ఎన్నికల మోడ్లో ఉంటుంది. ఈ రెండు సంవత్సరాల్లో అవుతుందన్న నమ్మకం మీకు?
అవ్వాలనే కదా చేస్తాడన్న ఉద్దేశం మాకుంది కాబట్టి మా యొక్క ఆకాంక్షలు కోరికలు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ముందర ఉంచుతున్నాం. కాబట్టి ఈ యొక్క సభా వేదిక నుంచి ఈ గవర్నమెంట్ను మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకోమంటున్నాము. మేమేమి గొంతెమ్మ కోరికలు కోరతలేము. నిరుపేదలకు మాత్రమే, ఉన్న వాళ్ళకి ఇలా రాదు. ఈడబ్ల్యూఎస్ అంటే నిరుపేదలకు మాత్రమే ఆ సర్టిఫికెట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకే వర్తిస్తుంది కాబట్టి వాళ్ళకి సహకరించమని చెప్తున్నాం మేము. మేము ఉన్న వాళ్ళకు అగ్రవర్ణాలకు అలా ఉన్న వాళ్ళకి ఏమి అవసరం లేదు, అది మీరు ఇచ్చినా తీసుకోరు.
సో పేదవారు, రెడ్డిలు, పేద బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి
లే పేదవారికి, పేదవాళ్ళే కాదు, ఈడబ్ల్యూఎస్ అంటే అన్ని అగ్ర కులాల వాళ్ళ పేదలందరికీ వస్తారు, ఓసీ వర్గాలకు అందరికీ వస్తారు, ఖాళీ రెడ్డి వర్గానికి రాదు.
ఓసీ ఓసీ వర్గాలు మొత్తం వస్తున్నాయి.
కండ్ల బల్జా ఉంటారు, కోమట్లు ఉంటారు, ఇంకా చాలా వైశ్యులు ఉంటారు.
ఓసీ ఓసీ అంటే చాలా మంది ఉన్నారు.
ఓసీ వర్గం మొత్తం అందులో ఉన్న పేదవాళ్ళకు మాత్రం మేము అడుగుతున్నాం. అగ్రవర్గ అగ్ర కులాలలో ఉన్న పేదవాళ్ళకు ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ వర్తిస్తారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయమని చెప్తున్నాం. ఈ ఈడబ్ల్యూఎస్ కూడా ఒక జాతీయ స్థాయిలో ఒక కమిటీని వేసి ఆ యొక్క దాంట్లో జరిగే అవకతవకల కమిటీ చూసుకుంటుంది. కాబట్టి అన్ని వర్గాలకు ఏ విధంగా కార్పొరేషన్లు ఉన్నాయో, కమిటీలు ఉన్నాయో, ఈడబ్ల్యూఎస్ కూడా జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కమిటీలను ఏర్పాటు చేయాలని మేము వేడుకుంటున్నాం గవర్నమెంట్.
జై రెడ్డి, జై రెడ్డి.
జై జై రెడ్డి.